నమస్తే సంపత్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా, బాగున్నామ్మా, బాగున్నారమ్మా.
బాగున్నారా? చాలా కాలం తర్వాత అది విజయవాడకు వచ్చామంటే చిల్లపల్లికి రాకుండా వెళ్ళమండి, ఎందుకంటే ఇదేదో పుట్టిల్లు ఫీలింగ్ వస్తుంది.
చాలా కాలం తర్వాత. అవునమ్మా, సొంతం చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ అంటే నాగశ్రీ మేడం సొంతం.
అంతే, ఆయన అభిమానం అంతే. మనం సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ నుంచి గత టూ ఇయర్స్గా కూడా ఎన్నో వెరైటీస్ ఇస్తూ వచ్చామండి. చాలా మంచి మంచివన్నీ కూడా. ఇది పెద్ద పెద్ద అవుట్లెట్, ఇక్కడ దొరికినన్ని వెరైటీస్ మీకు ఇంకెక్కడా దొరకవు కూడా. అలాగే వీళ్ళ దగ్గర ఉన్న క్వాలిటీ ఇవన్నీ కూడా నేను ప్రతి వీడియోలో చెప్తూ వస్తున్నాను. మన సబ్స్క్రైబర్స్ ఎంతోమంది కనెక్ట్ అయ్యారు కూడా. మరి సంపత్ గారు, ఈరోజు మా సబ్స్క్రైబర్లకి ఎటువంటి వెరైటీస్ని ఇవ్వబోతున్నారు?
స్పెషల్ వెరైటీ అమ్మా, మన ప్రాసెస్ శారీస్ మంగళగిరి చీరని కలకత్తా పంపించి ప్రాసెస్ చేసింది.
ఓకే.
చాలా స్పెషల్గా ఊర్లో అందరి దగ్గర ఉంటాయమ్మా, కానీ మన చీరలాగా దొరకదు. ఇది మన చీరలకి బ్లౌజ్ రాదు. బెన్నీ సిల్క్ అని చెప్పి మనం చేస్తూ ఉంటాము.
అవునవును.
అంటే షాపుల వాళ్ళు ఆ మాట పెట్టారమ్మ, ఆ పేరు పెట్టారు వాటికి ఫీల్ కోసం.
ఓహో!
ఇది మనం మంగళగిరి చీర వైట్ చీరలు పంపిస్తామమ్మా.
పంపించి మీరు ఈ డిజైన్.
వైట్ చీరలు పంపించి ఏంటంటే
కానీ విచిత్రం ఏంటంటే మనం సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ నుంచి ఓన్లీ మంగళగిరి మాత్రమే చూపిస్తామండి. కానీ అసలు అన్ని వెరైటీలు ఏంటి, నేను టూ ఇయర్స్కి వస్తానే ఉన్నా, మీరు కొత్త కొత్త ఇస్తూనే ఉన్నారు.
ఇలాగా ఇప్పుడు మంగళగిరిని మా చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు గారు చేనేత నగరంగా తీర్చిదిద్దాలి, హ్యాండ్లూమ్ టౌన్ చేయాలి.
చాలా మంచి.
మనతో పాటుగా ఉన్న ఉత్సాహవంతుల వ్యాపారవేత్తలు అందరూ ఉన్నారు. వాళ్ళందరూ కలిసి మాటలు అనుకున్నారు కొంచెం. ఎందుకంటే వ్యాపారం ఇప్పుడు హ్యాండ్లూమ్ అనేది తగ్గిపోతుంది.
అవును.
ఇప్పుడు తరము వాళ్ళు మగ్గాలు నేయట్లేదు. దానికోసం అని చెప్పి ఎక్కువగా ప్రాసెస్ చేసుకుని వేరు వేరు చోట్ల ఎక్కడ ఏంటి అని ఇప్పుడు మన వర్క్షాప్ కూడా పెట్టామమ్మా.
ఓ
డ్రెస్సులు మన ప్రింటింగ్ చేసేది మన స్పిన్నింగ్ మిల్ దగ్గరే, సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ మన సొంతంగా తయారు చేస్తున్నాం కదా నూలు, ఆ నూలు దగ్గర అక్కడ వర్క్షాప్ పెట్టాము. ఈ శారీస్ అన్నీ కూడా మనం ఇది కలకత్తా పంపించి ప్రాసెస్ చేసింది. ఆ వర్క్షాప్లో ఏంటంటే ఇప్పుడు fancy saris, brush print saris కానీ, స్క్రీన్ ప్రింట్ చీరలు డైయింగ్ చేసేది మనమే సొంతంగా డైయింగ్ చేస్తాం. పట్టుకి మనమే డైయింగ్ చేస్తాము. మీకు అది వీడియో కూడా మీకు కూడా పంపిస్తాము, మీరు అది పెట్టండి.
తప్పకుండా.
మనం సొంతంగానే డైయింగ్ చేస్తుంది నూలు, మన స్పిన్నింగ్ మిల్ నుంచి తయారు చేసిన నూలు వచ్చి ఆ నూలును డైయింగ్ ఎలా చేసాము, ఆ డైయింగ్ తర్వాత కలర్స్ వేసిన తర్వాత మగ్గానికి ఎలా చేస్తున్నాము అంతా కూడా మంచిగా తయారు చేస్తుంది.
ఓకే.
హ్యాండ్లూమ్ టౌన్ చేయాలి మంగళగిరిని.
అంటే మీ దగ్గరే మొత్తం అన్నీ అయ్యేటట్టు.
అంతా చేలో నుంచి పత్తి దగ్గర నుంచి మీ చేతిలోకి వచ్చే చీర వరకు మనమే తయారు చేస్తున్నాం. అది ఇప్పుడు చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ యొక్క ఇది. దానికోసం అని చెప్పే మంగళగిరి చీరలు ఎక్కడైతే మంచిగా తయారవుతుందో మనం ఇది కలకత్తా పంపించి ప్రాసెస్ చేయించాము. ప్రాసెస్ చేసే క్రమంలో మనం ఆరు మీటర్ల ముప్పై పాయింట్లు తయారు చేస్తాం చీరని.
అవును.
ప్రాసెస్ చేసే క్రమంలో కొంచెం షింక్ అయింది, అందుకని చెప్పి వీటికి బ్లౌజులు రావు. మీకు కుర్చీలు కూడా మంచిగా రావాలి. అమ్మ చీర కట్టుకుంటే ఎంత గ్రాండ్గా అనిపించాలి హ్యాండ్లూమ్ చీర కూడాను. ఇలా ప్రాసెస్ చేసే క్రమంలో ఇలా షింక్ అవుతుంది కాబట్టి దీనికి బ్లౌజ్ రాదు.
అచ్చా.
ఆ బ్లౌజ్ మీరు ఏదైనా సరే కాంట్రాస్ట్ బ్లౌజులు, డిజైనర్ బ్లౌజ్ వేసుకోవచ్చు.
కొంచెం మనం డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది.
ఇదే బ్లౌజ్ కావాలి మంచిగా ఉంది అనిపిస్తే ఆ బ్లౌజ్ ఇది కుట్టించుకొని అక్కడ కొంచెం క్లాత్ ఏదైనా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చాలా గ్రాండ్గా ఎప్పటికప్పుడు ఇది కొత్త డిజైన్స్ వేస్తామమ్మా.
ఎంత నుంచి మనకి ఇవి స్టార్ట్ అవుతాయండి?
ఇవి ఫోర్ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ వరకు ఉందమ్మా మన దగ్గర.
అచ్చా, ఓకే.
చిన్న బార్డర్ అయితే ఇది ధర తక్కువ వస్తుంది, ఇది ఫైవ్ థౌజండ్. ఇలాగా చిన్న చిన్న బార్డర్లు ఉన్నాయి, వేరువేరుగా ఉన్నాయి ఉంటాయి, ఇలా వేరువేరుగా వస్తాయి.
సాధారణంగా చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ నుంచి మనం డిజిటల్ ప్రింట్ అనేది one and half year two ఇయర్స్గా చూస్తున్నాం.
చూస్తున్నారు.
కానీ ఎప్పటికప్పుడు కొత్త కొత్త వెరైటీ అండి. ఇప్పుడు ఇన్ని డిజిటల్ ప్రింట్స్ శారీస్ మళ్ళీ మీకు ఇంకెక్కడా దొరకవు. అండ్ రెండోది ఏంటంటే వీళ్ళు మొత్తం సౌత్ ఇండియా తర్వాత మన ఏపీ తెలంగాణ రాష్ట్రాలన్నీ పెద్ద స్టోర్స్ అన్నిటికీ కూడా వీళ్ళు సప్లై ఉంటుంది కాబట్టి ఎక్కువ మొత్తంలో తయారవుతాయి. మనం ఎప్పుడైతే వీడియో స్టార్ట్ చేశానో శారీ బిజినెస్ వాళ్ళ నుంచి మొదలు పెడితే బొటిక్స్ వాళ్ళు వీళ్ళందరూ కూడా ఇప్పటికీ వచ్చి పట్టుకెళ్తూ ఉంటారండి. ఇంకో విషయం తెలుసా, కస్టమర్స్ బిజీతో నేను షూట్ చేయలేనని పొద్దున్నే ఎయిట్ థర్టీకి వచ్చేసాను. <laughs> ఇక్కడే బ్రేక్ఫాస్ట్, కాఫీలు అన్నీ కూడా. అంటే తొందరగా చేసుకుని వెళ్ళిపోదాం, మళ్ళీ కస్టమర్స్ ఉంటే మనకి నాయిస్ వచ్చి అన్ని చీరలు చూడలేకపోతాం కదా.
చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. ఈ కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత మంచి మంచిగా వస్తాయంటే.
కదా, ఎంత బాగుందండి అసలు, ఎంత బాగుందో చూడండి. మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు.
చూడండి, తెల్ల చీరలే పంపిస్తాము అన్నీ.
ఇవన్నీ ఫోర్ థౌజండ్ అంటే అక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి.
ఫోర్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాం, త్రీ ఫైవ్ నుంచి ఉన్నాయమ్మా చిన్న బార్డర్లు.
కానీ క్వాలిటీ ఎంత బాగుందంటే మనకి
ఇది నేను చెప్పేది అదే, కస్టమర్స్కి ఇలాగే ఉంది కదా ప్రింటు, ఇలాంటి చీరే కదా. ఇప్పుడు ఇలాంటిది ఉంటుందమ్మా, ఇలా బార్డర్ వస్తుంది. ఉంటాయి, మన ఒక్కళ్ళ దగ్గరే కాదు కదా, అందరి దగ్గర ఉంటాయి.
అవును
కానీ ఏమనుకుంటారంటే ఇలా చూసి ఇదే చీర కదా, ఇది ఇరవై ఐదు వందలకి ఇస్తున్నారు ఊర్లో, ఇక్కడేంటి అంత రేటు, ఎవరైనా కొంటారా ఐదు వేల రూపాయల చీర, ఇరవై ఐదు వందల రూపాయల చీరకి ఐదు వేలు అంటే. కానీ వచ్చి చూసుకుంటే తెలుస్తుంది, ఆ క్వాలిటీ తెలిసిన వాళ్ళకి ఆ ఇది ఫీల్ ఉంటుంది.
ఒకటి. ఎందుకంటే ఇరవై ఐదు వందల్లో సెమీలోను ఈ చీర తయారవుతుంది, గట్టిగా మాట్లాడితే వెయ్యి రూపాయల్లోనూ తయారు చేసేస్తున్నారు ఇప్పుడు.
వస్తున్నాయి ఇప్పుడు ఆన్లైన్లో అయితే కంచి పట్టు కాంజీవరం చీర పద్దెనిమిది వందలు అని పెట్టారమ్మా.
ఏదైనా ప్యూర్ ప్యూరే. మరి పదిహేను వందల రూపాయలు పద్దెనిమిది వందలకి పట్టు చీర ఏంటండి? అయితే అవి సెమీ అంతే. అదే చీర మీరు పద్దెనిమిది వేలు పెట్టుకోనండి ఇంకో క్వాలిటీ ఉంటుంది, లక్ష ఎనభై వేలు పెట్టుకోనండి ఇంకో క్వాలిటీ.
వనమాలి బ్రాండ్ మన సొంతం తయారు చేస్తున్నాం. కంచి ఆరణి ధర్మవరంలో మగ్గాలు పెట్టించామమ్మా.
ఓ
మన ఇక్కడ నుంచి కొంతమందిని అక్కడికి పంపించాము. అక్కడ బార్డర్స్ మనం తెచ్చుకొని పెడుతున్నాం, మంగళగిరి చీరలు కూడాను, అవి కూడా చూద్దాం మనం. అక్కడ వనమాలి బ్రాండ్ భారతదేశంలో ఎక్కడా లేదు, మన సొంతంగానే తయారు చేసుకున్న చీరలు.
తప్పకుండా.
అంటే ఇప్పుడు కంచిపట్టు చీరలు అంటే బ్రైడల్ కలెక్షన్గా ఉండాలి, పెళ్లి కూతురు చీర లాంటి చీర వేరే వాళ్ళకి కట్టుకోకూడదు. అలా తయారు చేస్తున్నాం. అంటే ఇక ఆ చీర వేరేది ఉండదు, ఒక్కొక్క చీర తయారు చేస్తున్నాం అట్లాగా. అక్కడ చాలా పెట్టుబడి పెట్టి చేయించి మా చిల్లపల్లి మోహన్ రావు గారు అక్కడ కొన్ని రోజులు ఉండి ఆ వనమాలి బ్రాండ్ది తీసుకురావాలి, మంచిగా ఉండాలని చెప్పి చేశారు. శ్రావణ మాసంలో మనకి థర్డ్ ఫ్లోర్లో ఓన్లీ పట్టు చీరల విభాగం స్టార్ట్ చేస్తున్నాం. అమ్మ వస్తారు, మంచిగా ఉంటుంది,
కంగ్రాట్స్. అయ్యో కమిట్ చేంజ్ చేశారు.
వచ్చేస్తుంది అమ్మ. మీరందరూ రావాలి అప్పుడు కంపల్సరిగా.
అంటే ఎక్స్క్లూజివ్గా థర్డ్ ఫ్లోర్, ఇప్పుడు మనకి ఇది ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్కి వచ్చేసింది కదండి. ఇదంతా కూడా మామూలు మంగళగిరి పట్టు. మనకి ఎన్ని ఉంటాయో పెద్ద స్టోర్, మీకు తెలిసిన విషయమే. ఇంత స్టోర్ ఇంకెక్కడా కూడా లేదు. సో ఇది అతిపెద్ద wholesale store. And next third ఫ్లోర్లో ఏంటంటే వీళ్ళ సొంత మగ్గాల నుంచి వచ్చిన పట్టు చీరలతోటి ఎక్స్క్లూజివ్గా మీరు ఇటు సైడ్ వస్తే ఆ పట్టు చీరలు చక్కగా చూసుకుని వెళ్ళొచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్ కూడా.
పట్టు పరిమళం ఆస్వాదించవచ్చు, మా చీరలు పలకరిస్తాయి,
అది చీరే మాట్లాడుతుంది, మీ ఇద్దరు మానేస్తాం.
చీర మాట్లాడుతుంది మాది, మా చీర మాట్లాడుతుంది. ఎంత డీసెంట్గా ఉంటాయో చూడండి డిజైన్స్, చాలా గ్రాండ్గా.
బాగున్నాయి. నువ్వు శారీస్ తీసుకోమా, చాలా బాగుంది. మీరు ఇవి ఏదైనా పిక్ తీసి పెట్టుకోండి. అసలు ఇంత కలెక్షన్కి ఎక్కడా దొరకదు. శారీ బిజినెస్ వాళ్ళకైతే నేను ముఖ్యంగా చెప్తాను.
మనం కార్పొరేట్ షాపులకు సప్లై చేస్తాం కాబట్టి అమ్మా ఎక్కువగా మనం డిజైన్స్ తయారు చేయాలి. ఎన్ని డిజైన్స్ ఉన్నా, ఎన్ని మోడల్స్, ఎన్ని బార్డర్స్ ఉన్నా కానీ వాళ్ళకు ఒక వారం ఆగి వచ్చిన తర్వాత ఏమంటారంటే కొత్తది లేదా,
కదా ఆడవాళ్ళం అంతేనండి మరి.
అలాగా షాపుల్లో వాళ్ళకి ఎంత ఇచ్చినా కానీ ఇంకా కొత్తది లేదా అని అంటారు. వాళ్ళ కోసం అని చెప్పి, షాపుల వాళ్ళ కోసం అని చెప్పి మనం ఇలాగ మార్చేస్తూ ఉంటాం. అమ్మలందరూ కూడా మంచిగా ఇవ్వాలి, గ్రాండ్గా ఉండే మోడల్స్ ఉండాలి.
ఏ చీరకు ఆ చీర అద్భుతంగా ఉండేది, బాగుంది అని చెప్పి అనుకోవాలి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో చీర అంటే అలాంటి చీరలు తయారు చేస్తాం. That pure quality maintenance చేస్తాం.
super sari అండి ఇదైతే.
ఆ క్వాలిటీ కోసం మన దగ్గరికి ఇంత కస్టమర్స్ అమ్మ పేరు చెప్పి చాలామంది వస్తూ ఉంటారు. మంచి మంచిగా ఉంటాయి, స్పెషల్గా ఉండే శారీస్ అన్ని వెరైటీస్ అమ్మ కోసం వస్తారు ఇక్కడికి మా దగ్గరికి.
<laughs> Thank you so much, thank you so much అండి.
అమ్మ పేరు చెప్పని nagasree diaries అని. మాకు ఇక్కడ హోల్సేల్, మేము షాపులకే అమ్ముతాం. కానీ అమ్మ కోసం వచ్చేవాళ్ళు మేము యూట్యూబ్ ఎందుకు చేస్తున్నామంటే అందరికీ తెలియాలి, మంగళగిరి చీరని ఇలా తయారు చేస్తారు అని ఆ సంగతి తెలియాలి.
తెలియాలి, ఎందుకంటే ఇంత అద్భుతమైన డిజైన్స్, మంచి క్వాలిటీ శారీస్ సాధారణంగా హోల్సేల్కి వెళ్ళిపోతుంటే వీళ్ళు హోల్సేలే, రీటైల్ మన నుంచి చాలా ఎక్కువగా స్టార్ట్ చేశారండి. ఎందుకనంటే అందరికీ అందాలి, అందరం కట్టుకోవాలి. నెక్స్ట్ బాంధని.
ఇది చూడండి, ఇది బాందిని కాదమ్మా, ఉత్తరప్రదేశ్ పంపించామమ్మా మన మంగళగిరి చీరని
అచ్చా, బాంధని కా ఉత్తరప్రదేశ్ పంపించారు.
అక్కడ పంపించాం. బాగ్లా ప్రింట్ అంటారమ్మా దీన్ని. ఇది ప్రాసెస్ చేసి ఇట్లా తయారు చేస్తారు.
ఓ, ఏం ప్రింట్?
బాగ్లా, బాగ్లా ప్రింట్ ఎక్కడా దొరకదు.
బాగ్లా, బాగ్లా ప్రింట్ అండి.
ఇది మనం అలా కొత్తగా తయారు చేస్తున్నాం. మన మంగళగిరి పట్టు చీర ఇది pure one twenty count cotton అమ్మా, ఒరిజినల్ పట్టుది ఇది, పట్టు బై పట్టుది.
కానీ తెలుస్తుంది.
ఇదేమో హండ్రెడ్ కౌంట్ యార్న్ది.
అచ్చా,
ఇది కొంచెం ధర తక్కువ ఉంటుంది, అది నాలుగు వేల ఐదు వందలు ఐదు వేలు వస్తుంది. ఇది six thousand five hundred rupees అమ్మ.
అంటే ప్యూర్కి వెళ్ళే కొద్దీ రేట్ పెరుగుతుంటుంది. ఫోర్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు సిక్స్ ఫైవ్ వరకు ఈ శారీస్ ఉన్నాయండి.
బాగ్లా ప్రింట్స్లో చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయమ్మ.
అసలు చూడండి ఎంత బాగుంది, ఎంత క్లాస్గా ఉందో శారీ.
స్పెషల్గా ఉండే శారీస్ అన్ని మోడల్స్, ఏ చీరకు ఆ చీర
కలర్ కూడా చాలా బాగుంది. ఏవైనా ప్రింట్స్ దింపేశారంటే మళ్ళీ.
అన్నీ చేసుకోవాలి కదా ఇప్పుడు. మరి అదే కదా, దానికి మంగళగిరిని ఇలా తయారు చేయాలంటే ఏదో చేయాలి, మంచిగా ఉండాలి. ఎంతసేపు ఆ ప్లెయిన్ శారీస్ అవి వాటిల్లో కూడా చాలా వెరైటీస్ మారుస్తున్నాం.
అదే కదా.
ఇప్పుడు అమ్మకి పెట్టుబడి పెట్టాలి, చీరలు ఇవ్వాలి, పెద్దవాళ్ళు కట్టుకోవాలి. అలాంటి వాళ్ళ కోసం అని చెప్పి ఆ చీరలో కూడా కంచి నుంచి తెప్పించిన డిజైనర్స్ ఆ మగ్గాలు ఇవి తెప్పించాం. అవి కూడా చాలా బాగుంటాయి.
ఈ కలర్
కలర్ చూడండి ఎంత మంచి మంచి కలర్లో, ఎంత బ్యూటిఫుల్ కలర్ ఉందో చూడండి.
అసలు అదే అంటున్నా, ఏ కలర్కి ఆ కలర్ ఎంత బాగున్నాయి చూడండి. బ్యూటిఫుల్ శారీస్. ఇది అయితే ఇంక అసలు మాటలు లేవు. ఇది మళ్ళీ ప్యూర్ పట్టులోకి వస్తుంది, సిక్స్ ఫైవ్ దాకా పడుతుంది. అసలు ఆ కలర్ చూడండి ఎంత బాగుందో. అన్నీ యూనిక్గా ఉన్నాయి, అంటే క్లాసీ డిజైన్స్ అన్నీ కూడా మనకి రొటీన్గా ఉండే శారీస్ కాదు. నాకు తెలిసి మీరు కట్టని రంగులే చాలా ఎక్కువగా ఉన్నాయి.
చాలా వరకు అలాగే తయారు చేస్తాం కదమ్మా మనం.
ఇదైతే ఇంక అసలు మాటలు లేవండి, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, అంత బాగుంది శారీ, చాలా బాగుంది.
దానికి అది ఓపెన్ చేసి వేసుకు చూడండి అమ్మా, చూపించండి, ఓపెన్ చేయండి అమ్మా.
ఇది ఒకసారి తీసియ్యమ్మా,
ఇదేనమ్మా,
చాలా బాగుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు, దీనికి డిజిటల్ ప్రింట్ తోటి మనకి ఎంత బాగా వచ్చిందో చూడండి, చాలా బాగుందండి. నిజంగా ఒక మాట చెప్పాలంటే డిజిటల్ ప్రింట్ శారీస్ క్వాలిటీ ఇక్కడ మాత్రం తోపండి, ఒక మాటలో చెప్పాలంటే.
అలాగే తయారు చేస్తామమ్మా.
ఎందుకంటే ఇవి మార్కెట్లో చాలా వచ్చాయి, తక్కువ ధరలో ఇస్తారు, ఎక్కువ ధరలో ఇస్తారు, అవన్నీ వదిలేసేయండి. మనకి కావాల్సింది ఫైనల్గా క్వాలిటీ.
హండ్రెడ్ పర్సెంట్ అదే మెయింటైన్ చేస్తాం కాబట్టి కార్పొరేట్ షాపుల వాళ్ళు మన దగ్గరికి అంత స్పెషల్గా తీసుకుంటూ ఉంటారు.
చాలా బాగుంది బ్లాక్ శారీ.
కలర్స్ కానీ డిజైన్స్ కానీ క్వాలిటీ ఉంటుంది, మంచి మంచి వెరైటీస్ ఉంటాయి.
అవునా, ఇది కూడా చాలా బాగుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే కూడా మీరు పిక్ తీసుకోవచ్చు.
స్పెషల్గా
తీసుకుని ఒక చీరైనా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు.
ఆల్ ఓవర్ ఇండియాకి ఫ్రీ షిప్పింగ్ అమ్మ. డిటీడీసీ కొరియర్ ద్వారా ఇండియా మొత్తము ఫ్రీ షిప్పింగే చేస్తాము.
ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇంకా మీకు నచ్చిన చీర మీరు హాయిగా తీసుకోవచ్చు. ఒకవేళ శుభకార్యాలకి చక్కగా ఇటువంటి హ్యాండ్లూమ్ శారీస్ పెట్టడాన్ని అలవాటు చేసుకోండి. చేనేత కార్మికులకి మనం పనిచ్చిన వాళ్ళం అవుతాం.
ఉపాధి కల్పించిన వాళ్ళు అవుతారు. మీరు కొనే ఒక్క చీర ఆ కుటుంబాల వాళ్ళకి ఒక రోజు భోజనం పెట్టినట్లు అవుతుంది.
అంతే కదా.
మొన్న ఒక సరదా ఒక వీడియోలో ఒక మాట చెప్తానమ్మా, బాగా చూసారు చాలామంది. ఎప్పుడో సినీ కవి రాశాడు, కారులో షికారుకెళ్ళే పాలబుగ్గల పసిడిదానా, గాలిలో తేలిపోయే చీర శిల్పం ఎలా వచ్చినో చెప్పగలవా, జిలుగు వెలుగుల చీర ఎలా వచ్చిందో చూడగలవా అని ఆయనే చెప్పారు. మళ్ళీ కవి, చిరుగు నేతల పాత బడుగు బతుకుల నేతగాళ్లే నేసినారు. మరి అంత ఇదిగా ఆ రోజుల్లోనే నేత గురించి అంత గొప్పగా చెప్పి ఇప్పటికీ కూడా నేత గురించి మంచిగా ఉంటాయి, చాలా గ్రాండ్గా ఉండేది వస్తుంది. హ్యాండ్లూమ్ అనేది ఎప్పటికీ నిలిచేదమ్మా. ఇది కొంచెం హుందాగా అనిపిస్తుంది, చాలా రాయల్టీగా ఉంటుంది. ఎందుకంటే శారీ ధరిస్తే ఎంత మంచిగా ఉంటారంటే వాళ్ళకి సౌకర్యంగా అనిపిస్తుంది. ముందు నలుగురిలో కూడాను.
సౌకర్యం అంటే శరీరానికి హాయిగా అనిపించి మనకు ఆ శారీ మళ్ళీ మళ్ళీ కట్టుకోవాలనిపిస్తుంది. కొన్ని కొన్ని చీరలు చూడండి మళ్ళీ మళ్ళీ మనం కడుతూ ఉంటాం, కంప్లీట్ లైట్ వెయిట్ ఉండి. అలా ఈ హ్యాండ్లూమ్ శారీస్ ఉంటాయండి. ఇది ఎంత బాగుందో చూడండి, నా ఫేవరెట్ కలర్. మామూలుగా లేదండి చీర.
Yellow
అంటే ఎందుకో ఈ కలర్ అంటే చాలా ఇష్టం అంతే. నెక్స్ట్ మంచి పింక్లో కూడా చాలా బాగుంది శారీ.
peach, light peach colour, silver zari border,
అంతా చెక్స్ వచ్చి అసలు మనకి pure Binny crepe saris అట్లా ఉంటాయి కదా, ఇటాలియన్ క్రేప్ అలా ఉందండి.
same అలాగే వచ్చిందమ్మా. ప్రాసెస్ చేసిన దాన్ని కాబట్టి అలాగే వచ్చింది.
కానీ ఇది మంగళగిరి పట్టు ప్రాసెస్ వలన
మంగళగిరి పట్టు చీర కలర్సు చాలా గ్రాండ్గా. మనము ఈ చీరలు ఇన్ని మోడల్స్ ఇన్ని చేస్తున్నాము, చీర చేస్తున్న వరకే చూస్తున్నారు అందరూ కూడా. దీనికి బ్లౌజ్ వచ్చింది. ఈ చీరని ఇంతదా ఇంత ఇదిగా తయారు చేసింది. ఈ చీర ధరించుకోవాలి, స్పెషల్గా ఉండాలి.
ఎంత బాగుంది శారీ.
యాంటిక్ పీసులు అంటారు, డిజైనర్ శారీస్ అంటారు కదా, అట్లా తయారు చేసిన చీర ఇది
హాఫ్ వరకు మీకు చక్కగా కలంకారీ ప్రింట్లో ఇచ్చారు,
వస్తుందమ్మా. వచ్చింది. దీనికి బ్లౌజ్ కూడానమ్మా, పళ్ళు కూడా డిజైనర్ పళ్ళు వస్తుందమ్మా, ఫంక్షన్ వేర్ శారీ లాగా.
డిజైనర్ పట్టు.
ఇదిగో ఇక్కడ వస్తుంది. అది అది బ్లౌజ్ అమ్మా.
ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్
ఇది కొంగు కూడా డిజైనర్ కొంగు అమ్మా.
డిజైనర్.
దీనికి ఎంత బ్యూటిఫుల్ చీర అంటే
అసలు ఫ్యాబ్రిక్ అండి, క్వాలిటీ ఎంత బాగుందో శారీ. మనం చూసే ప్రతిదీ డిజిటల్ ప్రింట్ మంగళగిరి కాదు, ఇందులో ప్యూర్ ఉంటాయి, మంచి క్వాలిటీ ఉంటుంది. కొంచెం మంచి క్వాలిటీ తీసుకుంటే మనకు శారీ కూడా మల్లుతుందండి. నెక్స్ట్ ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి.
చాలా ఇదిగా ఉంటాయమ్మా.
ఈ ప్రింట్స్ ఇలాగా తంజావూరు పెయింట్స్ ప్రింట్ లాగా
చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ కోసమేనమ్మా మేము ఇంత తపన పడేది. ఫ్యాబ్రిక్ మంచిగా ఉండాలి, చాలా గ్రాండ్గా తయారు చేయించాలనే ఇలాగ మనం అన్ని చీరలకి ప్రాసెస్ చేసి మంగళగిరి చీరలో ఇలాంటి చీరలు కూడా వస్తాయా అనుకునేటట్లుగా
అసలు డిజైన్స్ చూడండి. నేను ఎప్పుడూ కూడా చెప్తాను సంపత్ గారు, ఎన్నిసార్లు మనం ఎన్ని వీడియోలు చేయండి, నా మహా అయితే ఇప్పుడు నేను లెక్క పెట్టి ఒక యాభై నుంచి వంద చేసేసి ఉంటానేమో వీళ్ళ దగ్గర అనకూడదు కానీ, కానీ ఎప్పటికప్పుడు ప్రతి వీడియోకి కొత్త వెరైటీ ఇచ్చారని అది ఓన్లీ మంగళగిరి పట్టులో. చాలా స్టోర్స్కి వెళ్ళినప్పుడు మనం అన్ని రకాలు చేస్తూ ఉంటాం, కానీ సిఎంఆర్ హ్యాండ్లూమ్కి వచ్చినప్పుడు మాత్రం ఓన్లీ మంగళగిరిలో నేను చేస్తున్న కొద్ది మీరు ఎక్కడైనా చూసుంటారు, మళ్ళీ మళ్ళీ కూడా మనం ఎక్కువ రిపీట్ చేయం, కొత్త కొత్తవే ఇస్తూ ఉంటాం.
ఎప్పటికప్పుడే. ఇది కంచి బార్డర్లోనమ్మా, కంచి బార్డర్కి పెద్ద బార్డర్లో ఈ థీమ్ వర్క్ లాగా తయారు చేసిన చీరలు, ఈ పెద్ద పెద్ద ఫ్లవర్స్, గాలా ప్రింట్స్ అంటారమ్మా వీటిని.
ఇది ఎంత బాగుందో శారీ. ఇది కూడా కంచి. ఇదైతే కంచిపట్టు మనకి పెన్ కలంకారీ వస్తుంది కదండి, ప్యూర్ సేమ్ అలా ఉంది శారీ.
అట్లా చేసింది చాలా స్పెషల్గా ఈ కలర్స్ కాంబినేషన్స్. వీటికన్నిటికీ కూడా బ్లౌజులు రావు ఆ ప్రాసెస్ చేసినాయి కాబట్టి. ఎందుకంటే మీరు ఏ డిజైన్ ఏమంటే ఆరు వేల రూపాయలు చీరిస్తున్నారు, జాకెట్ లేకుండా ఎట్లా అనుకుంటున్నారు కదండి మీరు అనుకోవద్దు.
కానీ ఉన్నా తీసుకోవాలంటే తీసుకోవచ్చు, మీ ఇష్టం.
దీనికి ఇంత డిజైనర్ బ్లౌజు
కానీ కొంచెం మన కుచ్చులు మంచిగా ఉండాలంటే ఉంచేసి ఫ్యాబ్రిక్ కూడా కొంచెం పిగిలినట్టు అవుతుంది బ్లౌజ్ అనుకున్నప్పుడు. దీనికి ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేయండి, మీకు ఇంకా ఎక్కువ కాలం మన్నుతుంది చక్కగా.
అలా వేసుకుంటే ఎక్కువ కాలము, ఎందుకంటే శారీ యొక్క గొప్పతనము మంచిగా ఉండాలి కదా, దానికోసం అని చెప్పి ఆ ఇది ఎక్కువ కాలం మీకు మన్నిక కావాలి, చాలా బాగుండేటట్లుగా ఈ డిజైనర్ కానీ శారీస్ కానీ ప్రింట్స్ స్పెషల్గా తయారు చేస్తూ ఉంటాము.
అవును, ఇది కూడా చాలా
ఇంత గ్రాండ్గా వస్తాయో చూడండి ప్రింట్స్
ఇది ఇది ఇంకా చాలా బాగుంది. అసలు ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుందండి, చాలా బాగుంది.
ఉంటాయి, చాలా స్పెషల్గా ఉండే వెరైటీస్ ఉంటాయి, అన్ని చోట్ల దొరుకుతాయి, అందరూ మంచిగానే చేస్తారు. క్వాలిటీ చూసుకోండి, ఎక్కడ మంచిగా ఉంది ఎక్కడ బాగా ఉంది చూసుకోండి.
అంతే.
మంగళగిరి రండి చాలు, మా ఒక్కళ్ళ కోసమనే కాదు. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లోనే చీర కొనండి, మా దగ్గరికి రండి అని అమ్మ చెప్పరు. హ్యాండ్లూమ్ సపోర్ట్ చేయండి అని చెప్పారు ఇందాక, విన్నారా? ఆ హ్యాండ్లూమ్ సపోర్ట్ చేయండి. అమ్మగా చెప్పే మాటలు, అమ్మ ఫ్రెండ్స్ ఉంటారు కదా, అమ్మ సబ్స్క్రైబర్స్ ఉంటారు, అమ్మకి అభిమానులు ఉన్నారు చాలామంది, రాజమండ్రిలో ఉన్నారు. పాపాయ్య గారి పెళ్ళి, మీకు మంగళగిరి దాకా రావడం కుదరదు, మీకు దగ్గరలో ఉన్న ఉప్పాడ, పాటూరు అట్లా పోండి, పోయి హ్యాండ్లూమ్ చీరలు ఈసారి పెట్టుబడి పెడదాం, మాకే రండి మంగళగిరి అని చెప్పరు.
అది
దగ్గరలో ఉంది కాదు, పోయినసారి పెద్ద పాప పెళ్ళికి పాటూరు చీరలు పెట్టాము, ఈసారి మంగళగిరి చీరలు పెడదాం అనుకోండి. ఏ మా దగ్గరే కాదు, హైదరాబాద్లో ఉన్నారు, మీకు దగ్గరలో పోచంపల్లి ఉంది, గద్వాలు ఉంది, కొత్తకోట ఉంది, మంచి మంచిగా అట్లా ఎక్కడైనా పర్వాలేదు.
ఇప్పుడు ఏమవుతుందంటే చేనేత కార్మికులకి ఇప్పుడు పని కూడా పెరుగుతుందండి. మళ్ళీ మనం పుస్తకాల్లో చదువుకునే పరిస్థితి అనేది ఉండదు. మన నెక్స్ట్ జనరేషన్కి అది ఆ సిల్క్ మిషన్ మీద తయారయ్యే అటువంటి గుచ్చుకునే వాటికంటే కూడా ఈ హ్యాండ్లూమ్ని ప్రోత్సహించండి.
ఉండకుండా ఉండాలంటే మీరు కూడా మారాలి.
ఇందులో మీకు కాటన్ కావాలా, పట్టు కావాలా, ఎలా కావాలంటే అలా చక్కటి ఫ్యాబ్రిక్ అనేది దొరుకుతుంది.
స్పెషల్గా తయారు చేస్తున్నాయి మంచి మంచి మోడల్స్లో. ఇప్పుడు ఈ చీరలో మీకు ఏది బాగుందనిపిస్తే అది సెలెక్ట్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇది కూడా చాలా
ఆ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఫేక్ వస్తున్నాయి మంగళగిరి హ్యాండ్లూమ్స్ అని చెప్పి మా నెంబర్లు మాకే ఇదవుతున్నాయి, అది ఒకసారి చూసుకోండి.
చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్. మనకి చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ అనగానే నేను మంగళగిరికి వస్తే ఫస్ట్ చేసే వీడియో డిజిటల్ ప్రింట్స్. డిజి <laughs> డిజిటల్ ప్రింట్స్లో ఏంటంటే ఇంత వెరైటీ ఇంకెక్కడా దొరకదు మనకి.
అమ్మకి బాగా ఇవి ఉన్నాయా వచ్చినాయా అని అడిగే వచ్చారండి పొద్దున్న.
చిల్లపల్లిలోనే ఇంత కలెక్షన్ దొరుకుతున్నప్పుడు మళ్ళీ మళ్ళీ అక్కడక్కడ వెతుక్కునేందుకంటే చేయటం. నేను కూడా పెద్ద ఓపికగా తిరగను, ఎందుకంటే బెస్ట్ స్టోర్ నాకు బెస్ట్ కలెక్షన్ దొరుకుతుంది. అటువంటప్పుడు మనం ఇంకా అటు ఇటు తిరగాల్సిన అవసరం ఏమీ లేదు.
సహజంగానే హ్యాండ్లూము కొంచెం ధర ఎక్కువ ఉంటుంది. దాంతోపాటు మనం ఇది ప్రాసెస్ చేసిన చీరలు చాలా స్వల్ప లాభానికే మనం వ్యాపారం చేస్తామమ్మా. ఎందుకంటే మనం హోల్సేల్ షాపులకి, కార్పొరేట్ షాపులకి సప్లై చేస్తాం కదా, వాళ్ళకి ఏంటంటే వేరువేరుగా చూస్తూ ఉంటారు. మన ఒక్కళ్ళ దగ్గరే కాదుగా అందరి దగ్గర తీసుకోవాలి.
అవును.
వాళ్ళకి తెలిసిపోతుంది, ఇది ఫ్యాబ్రిక్ని బట్టి చూసుకొని ఇంత రేట్ ఎందుకు ఎక్కువ వేశారు అనే మాట మనం అనిపించుకోకూడదు.
అవును.
దానికోసం అని చెప్పి మనము చాలా స్వల్ప లాభానికి షాపుల వాళ్ళకి ఇస్తూ ఉంటాం. అమ్మ కోసం వచ్చేవాళ్ళు శోభారాణి గారు, ఆమె హైదరాబాదు వీడియో చూస్తారు, అమ్మ వీడియో.
చాలా ఓ
శోభారాణి గారికి హ్యాపీగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఇంటి దగ్గర రీసేలర్స్ చేస్తారు, చాలా గ్రాండ్గా ఉన్నాయని చెప్పి. నేను చాలాసార్లు మంగళగిరి వచ్చి తీసుకున్నానండి, కానీ నాగశ్రీ గారు చెప్పడం వల్ల వచ్చాను అని చెప్పారు.
thank you అమ్మా.
Thank you Shobharani గారు, మీకోసమే. బెన్నీ సిల్క్ చీరలు ఎన్ని తీసుకున్నారు మీరు?
చాలామంది అండి ఇప్పుడు మన ఛానల్ ద్వారా సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ని ఎప్పుడైతే చేశానో ఇప్పటికీ కంటిన్యూ అవుతూ చాలామంది, ఎందుకంటే ఈ క్వాలిటీ దొరకదు.
అజ్రక్ ప్రింట్ చీరలు, షిబోరి చీరలు,
ఫస్ట్ చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్కి సంబంధించి చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరి క్వాలిటీకి పెద్దపీట వేస్తారంటే మీరు ఎన్ని ఏదైనా తీసుకోండి, ప్యూర్ మంగళగిరి పట్టు బెస్ట్ క్వాలిటీ అంటే మీరు ఇక్కడ ముట్టుకుని చూసుకుని తీసుకోవచ్చు.
ఏ చీరకు ఆ చీర అద్భుతంగా ఉంది అనిపించే దాంట్లో చూడండి చీర.
మా హైదరాబాద్ నుంచి వస్తారండి సబ్స్క్రైబర్లు ఎప్పుడైనా
వస్తారమ్మా, బాగా వస్తారు. వేసుకోండి, మీరు వేసుకోండి అమ్మా, మీరు వేసుకున్న చీర వాళ్ళకి కావాలంటారు.
వేసేసుకోమంటారా? చాలా బాగుంది, చాలా బాగుంది ఇది కూడా. ఎందుకంటే కొంచెం మనకి పెద్ద బోర్డర్, కంచి బోర్డర్లో వచ్చింది, మిడిల్లో అంతా కూడా యూనిక్గా ఉందండి డిజైన్ అంతా, కలర్ బాగుంది.
కలర్స్ మంచిగా వస్తాయి. ఇది బాగ్లా ప్రింట్స్ అమ్మా. సహజంగా ఇట్లాంటి అన్ని బాందిని ప్రింట్లు లాగా వచ్చి చేస్తారు, కానీ ఇది మనం ఉత్తరప్రదేశ్లో చేయించాం. ఆ ప్రాసెస్ చేసిన క్రమంలోనే మనకి ప్రింట్ కానీ సిల్కీ ఫీల్ కానీ వచ్చి చాలా గ్రాండ్గా తయారు చేస్తాం. వేరే చోట దొరకవు, భవిష్యత్తులో వచ్చేస్తాయి.
ఓ వస్తాయి వస్తాయి, మీ నుంచి రిలీజ్ అవుతుంది కదా, వచ్చేస్తుంది, ఈ డిజైన్స్ వచ్చేస్తాయి.
అంటే మనం చెప్తాం కదా, రిలీజ్ అవుతుంది కదా, వస్తుంది. చేయాలి. మన ఒక్కళ్ళ దగ్గర ఆగితే ఎలాగా మనం ఒక వెయ్యి చీర చేస్తాము, కానీ లక్ష చీరలు అమ్మాలి అందరూ.
తీసుకోండి అమ్మా. అవును
అందుకోసం చెప్పి ఇంత ఇంత మోడల్స్, ఈ వెరైటీస్ తయారు చేస్తాం. షాప్ కూడా చాలా ఫ్లెక్సిబుల్ అడ్రస్, హైవే మీదే, ఊర్లోకి పోనవసరం లేదు.
అవును.
చక్కగా రండి, మంగళగిరి పానకాల స్వామిని దర్శనం చేసుకోండి, మంచిగా ఫోన్ చేయండి మీకు ఇబ్బంది అనిపిస్తే రండి.
సిఎంఆర్ హ్యాండ్లూమ్స్కి రండి, అన్నీ చూడండి.
మంచి మంచి వెరైటీస్ ఉంటాయి, కొత్త మోడల్స్ ఉంటాయి.
అన్నీ ఇప్పుడు మనకి హ్యాండ్లూమ్ కాటన్ చీర నుంచి మొదలు పెడితే ఇటువంటి డిజిటల్ ప్రింట్స్ పట్టు ఒకటేంటండి, ఒకదాన్ని మించి ఒకటి ఉంటాయి, అన్ని వెరైటీస్.
మంగళగిరికి సంబంధించిన అన్ని వెరైటీస్ ఉంటాయి. ఇప్పుడు ధోతీస్ కూడా పెట్టామమ్మా మనము, తీసుకెళ్లారు.
నేను లాస్ట్ టైం కొనుక్కు తీసుకెళ్ళాను, మీరు లేరు.
మూడు పట్టుకెళ్ళానండి, ఎంత బాగుంది. ఇప్పుడు మా వారు మళ్ళీ అడుగుతున్నారు, మళ్ళీ ఇంకో రెండు తీసుకుందామా అని.
ధోతీసులు వచ్చినాయి ఇప్పుడు, పట్టు మంచి మంచిగా వచ్చినాయి.
మంగళగిరిలో ధోతీస్ చాలా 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 బాగున్నాడు. అందుకే చెప్తున్నాం కదా, మీ ఇంట్లో శుభకార్యాలు ఇంకా మనకు ఆగస్ట్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. మీరు రిటర్న్ గిఫ్ట్స్ అయినా మగవారికైనా ఆడవారికైనా ఇలా హ్యాండ్లూమ్ని ప్రోత్సహించండి. అప్పుడు ఏమవుతుందంటే ప్రొడక్షన్ అనేది ఎక్కువ వస్తుంది. ఇక ఆ తర్వాత మంగళగిరికి వచ్చేటప్పటికి మనకి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ అతిపెద్ద హోల్సేల్ స్టోర్ మెయిన్ రోడ్ మీదే ఉంటుందండి. ఇప్పటికే మన వాళ్ళందరికీ కూడా తెలుసు. నేను ఫోన్ నెంబర్స్ లొకేషన్స్ ఇస్తాను కాబట్టి ఆ సహాయంతో మీరు డైరెక్ట్ స్టోర్కి వచ్చేసేయచ్చు. అసలు మంగళగిరిలో టూ ఇయర్స్ నుంచి మనం షూటింగ్ చేస్తున్నాం, ఎప్పటికప్పుడు కొత్త వెరైటీ మీరే చూసుంటారు. ఇన్ని డిజిటల్ ప్రింట్స్ ఇంకెక్కడా కూడా దొరకవు అంటే అన్ని కొత్త కొత్త వెరైటీస్. సో మీకు ఇందులో ఏదైనా నచ్చితే ఒక్కటైనా తీసుకోవచ్చు, ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. Free shipping all over India. So direct స్టోర్ను కూడా మీరు విజిట్ చేయండి. Thank you అండి గారు, thank you so much.
ఓకే అమ్మా, thank you అమ్మా, thank you.